హాయ్, నేను మీ doctor G V K Chaitanya Rao, sinus doctor. నేను సుమారుగా ఇప్పటిదాకా పదివేల మించి నోస్ అండ్ సైనస్ సర్జరీస్ చేశాను. నా ఓపీడీలో నేను రోజువారీ ముక్కు సైనస్ సమస్యలతో రకరకాల పేషెంట్స్ని చూస్తూ ఉంటాను. నేను సైనస్ సర్జరీ చెప్పిన వెంటనే చాలామంది పేషెంట్స్ చాలా కామన్గా కొన్ని ఈ సైనస్ సర్జరీ గురించి అపోహలతో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మొదటి మోస్ట్ కామన్ అపోహ ఏంటంటే, సైనస్ సర్జరీ అనేది చేస్తున్నప్పుడు మన మొహం మీద ఘాట్లు పెడతారు, మన ముక్కు మీద మార్క్స్ ఉంటాయి, ఘాట్లు ఉంటాయి, ఇలాంటివని పేషెంట్స్ అనుకుంటూ ఉంటారు. ఇది కంప్లీట్లీ ఫాల్స్. మనం ముక్కు సైనస్ సర్జరీ ఎండోస్కోప్ అనే పరికరం ద్వారా చేస్తాం. ఈ ఎండోస్కోప్ అనేది మీ ముక్కు ముందుపాటి రంధ్రం నుంచి లోపలికి వెళ్తుంది. దాని ద్వారా, ఆ చిన్న రంధ్రం ద్వారానే మేము పూర్తిగా ఈ సర్జరీ అనేది చేస్తాం. సో ఈ సర్జరీలో మీ ముక్కు మీద కానీ మీ ఫేస్ మీద కానీ ఘాట్లు ఇలాంటివి ఎక్కడా ఉండవు. అలానే ఈ ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత మీ ముక్కు షేప్లో కానీ మీ ఫేస్ ఆకారంలో కానీ ఎటువంటి మార్పులు రావడానికి కూడా అవకాశం అనేది లేదు. రెండవ కామన్ క్వశ్చన్ ఏంటంటే, సైనస్ సర్జరీ అయిన తర్వాత చాలా రోజులు మేము పని నుంచి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుందని పేషెంట్స్ భావిస్తూ ఉంటారు. ఇది కూడా టోటలీ ఫాల్స్. సైనస్ సర్జరీ అయిన మరుసటి రోజు నుంచే మీ సొంతంగా మీరు డ్రైవ్ చేసుకోవచ్చు, మీ ఆఫీస్కి వెళ్ళొచ్చు, నార్మల్ పేస్లో మీ వర్క్స్ అన్నీ మీరు చేసుకోవచ్చు. బరువు పనులు, మీకు రొప్పొచ్చే activities, strenuous activities, weights lift చేయడం, ఇలాంటి వాటికి ఒక నెలన్నా దూరం ఉండమని చెప్పి నా పేషెంట్స్కి నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను. మూడవ కామన్ క్వశ్చన్ ఏంటంటే, సైనస్ సర్జరీ చేసిన తర్వాత నా వాసన శక్తి ఏమైనా తగ్గుతుందా? ఇది కూడా మళ్ళీ టోటలీ ఫాల్స్. సైనస్ సర్జరీ చేయడం మూలాన మీ వాసన శక్తి ఇంప్రూవ్ అవుతుంది. మీ వాసనకు సంబంధించిన నరాలు ముక్కు పైన భాగంలో ఇక్కడ ఉంటాయి. ఈ ముక్కు సైనస్ సర్జరీ మనం చేస్తున్నప్పుడు ముక్కు దూలం వంకర, ముక్కులో కాయలు సైజులు పెరిగినవి తగ్గిస్తూ ఉంటాము. కాబట్టి గాలి ఇంకా మెరుగ్గా ఈ పైన భాగానికి రీచ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అలానే సైనస్లో ఉన్న ఇన్ఫెక్షన్ మనం తీసేసిన తర్వాత ముక్కు సైనస్లో ఉండే వాపు, ఇన్ఫ్లమేషన్ అనేది బాగా తగ్గుతుంది. కాబట్టి మీ స్మెల్ డెఫినెట్గా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది తప్ప తగ్గదు. చాలా కొద్ది మందిలో ముక్కు సైనస్ సర్జరీ అయిన తర్వాత ముక్కులో వాపులు మూలాన, నాసల్ కంజెషన్ మూలాన కొద్ది రోజుల నుంచి కొద్ది వారాల వరకు వాసన తగ్గచ్చు. బట్ వీళ్ళకి కూడా ఈ కొద్ది వారాల్లో ఆ వాసన అనేది పూర్తిగా వెనక్కి వచ్చేస్తుంది. ఇంకో కామన్ క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు నాకు సైనస్ సర్జరీ చెప్పినారు, సైనస్ సర్జరీ చేసుకున్నా కూడా కొద్ది రోజులే నీకు రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ సైనస్ సమస్యలు నీకు ఇప్పుడు ఎలా ఉన్నాయి అలా వెనక్కి వచ్చేస్తాయి అని చెప్పారు. కాబట్టి అసలు సైనస్ సర్జరీ నేను చేయించుకోవాలా, చేయించుకోకుండా మందులతో మేనేజ్ చేసుకోవచ్చు కదా అని అడుగుతూ ఉంటారు. ఇది మళ్ళీ టోటలీ ఫాల్స్. ఎనభై నుంచి తొంభై శాతం మందికి నా దగ్గర వచ్చే పేషెంట్లు కానివ్వండి, బయట పేషెంట్లు కానివ్వండి, మామూలు ముక్కు సైనస్ సమస్యలే ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి వాళ్ళ జీవితకాలంలో ఒక్కసారి సరిగ్గా సైనస్ సర్జరీ చేస్తే సరిపోతుంది. చాలా కొద్ది మందిలో ముక్కు nasal polyps, ముక్కులో ద్రాక్ష పండులా గుత్తులు గుత్తులుగా ఫామ్ కావడం ఈ సమస్యలు ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేదంటే ఎలర్జిక్ ఫంగల్ సైనసైటిస్ ఈ సమస్యలు ఉన్న వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకి మేము సర్జరీ ముందే మేము వాళ్ళని డయాగ్నోస్ చేయగలం. ఆ పేషెంట్లకి సర్జరీ ముందే మేము క్లియర్గా చెప్తాం, మీకు ఈ సమస్య మళ్ళీ వచ్చే అవకాశం ఉంది, మీరు కొన్ని జాగ్రత్తలు, మందులు రెగ్యులర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, మా దగ్గర రెగ్యులర్ చెకప్స్ రావాల్సిన అవసరం ఉంటుంది, ఇవన్నీ క్లియర్గా ముందే చెప్తాం. వీళ్ళల్లో మాత్రం రికరెన్స్ అంటే మళ్ళీ సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వీళ్ళు కూడా మందులు రెగ్యులర్గా వేసుకొని మా దగ్గర చెకప్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటే మళ్ళీ సమస్యలు వీళ్ళకి వచ్చేది కూడా చాలా అరుదు. ఇంకో కామన్ క్వశ్చన్ నన్ను అడిగేది ఏంటంటే, సైనస్ సర్జరీ అంటే చాలా రిస్కీ కదా సార్ అని అడుగుతూ ఉంటారు. నేను మీకు ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటంటే, సైనస్ సర్జరీలో కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఒక శాతం కన్నా తక్కువ. నేను సుమారుగా ఇప్పటిదాకా పదివేల కన్నా ఎక్కువ ముక్కు సైనస్ సర్జరీస్ చేసున్నాను. నాలాంటి ఇంత ఎక్స్పీరియన్స్ సర్జన్ మంచి ఎక్విప్మెంట్ తోటి ఎప్పుడైతే సర్జరీ చేస్తాడో వారికి ఉండే complication rate point five percent కన్నా తక్కువలో ఉంటుంది. కాబట్టి ఆ అపోహతోటి సైనస్ సర్జరీ చేయించుకుంటే నాకేదో అయిపోతుందనే అపోహతోటి సైనస్ సర్జరీ చేయించుకోవడం మానద్దు. సో మీకుండే కామన్ క్వశ్చన్స్ నా ఎక్స్పీరియన్స్లో ఏవేవి ఉంటాయో వాటన్నిటికీ నేను సమాధానం చెప్పడానికి ట్రై చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సైనస్ సర్జరీ గురించి కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను వాటన్నిటికీ మీరు ఇప్పటికే చూసుంటారు, ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తాను. మీ క్వశ్చన్స్ కూడా నేను డెఫినెట్గా బదులిస్తాను. Thank you so much and నమస్తే.